అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక అందమైన, కష్టంలేని Work from Home అవకాశాన్ని చెప్పబోతున్నాను. Handwritten invitation cards job. ఈ పనిలో మీకు వివాహాలు, పుట్టినరోజులు, ఫంక్షన్లు మరియు ఇతర ప్రత్యేక కార్యక్రమాల కోసం ఆహ్వాన పత్రాలను అందంగా గా చేతితో రాయాలి. మీ హ్యాండ్ రైటింగ్ బాగుంటే ఈ పని మీకు బాగా సరిపోతుంది. ఇది పూర్తిగా ఇంటి నుంచే చేయగలిగే పని. మీరు రోజుకు మూడు నుంచి ఐదు గంటలు కేటాయిస్తే సరిపోతుంది. మీరు ఎక్కువ పని తీసుకుంటే మీ ఆదాయం కూడా పెరుగుతుంది. సాధారణంగా నెలకు ఎనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో సంస్థ వారు ఒక రైటింగ్ స్టైల్ గైడ్ లేదా నమూనా అందిస్తారు. దానిని ఫాలో అవ్వాలి. అప్లై చేయడం చాలా సులభం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి మీ వివరాలను సబ్మిట్ చేయండి. ఒక ముఖ్యమైన విషయం, ఈ పనికి ఎటువంటి ఫీజులు చెల్లించవలసిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు అని గుర్తుంచుకోండి. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ఏడు. ఇలాంటి మరిన్ని నిజమైన Work from Home అవకాశాలను మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలుగుతారు.